JETTY SRINU NEWS channel. ఈరోజు మరి మియాపూర్లో శ్రీ చైతన్య కాలేజీలో కల్వరి టెంపుల్ ఆపోజిట్ ఉంటుంది ఈ కాలేజీ. దాదాపు అంటే ఇది రెండు వేల పిల్లలు స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ చదువుకున్న పోరలు. మరి ఈ రెండు వేల పోరలు మందిలో ఒక అబ్బాయి మరి రాత్రిపూట మరి ఎప్పుడు ఊరేసుకున్నాడో ఏమో, ఊరేసుకొని చనిపోవడం జరిగింది ఈ కాలేజీలో. మరి ఈ రెండు వేల పిల్లల్ని మొత్తాన్ని తెల్లగే వరకు అందరినీ బయటికి పంపించడం జరిగింది ప్రిన్సిపల్ యాజమాన్యం. మరి ఇంత దారుణంగా రెండు వేల పిల్లల్ని పంపించడం జరిగింది. మరి ఇంతమందిలో ఒక అబ్బాయి ఉరేసుకొని ఫ్యాన్కు ఉరేసుకొని చనిపో చనిపోవడం జరిగింది. మరి అది కూడా చనిపోయింది మరి ఏ రా రాత్రిలో ఏ టైంలో చనిపోయిండో తెలియదు. నిన్న నిన్న ఏడు గంటలకు ఆరు గంటలకు కూడా వాళ్ళ తల్లితోటి కూడా ఫోన్లో మాట్లాడడం జరిగిందట. మరి పొద్దుగాల ఆ ఎనిమిది గంటలకు ఏడు గంటలకు ఆ సమయంలో అసలు చనిపోయింది ఏ టైంలో చనిపోయిండో తెలియదు. ఎనిమిది గంటలకు తల్లిదండ్రులకు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందట యాజమాన్యం. ఇచ్చి మరి ఇమీడియట్లీ ఒక అంబులెన్స్లో కూడా తీసుకుపోకుండా ఒక స్కూటీ మీదనో ఆటోలో తీసుకుపోవడం జరిగిందంట. హడావుడిగా హడావుడిగా తీసుకొని పోవడం, పొద్దున్నే పిల్లల్ని సెలవులు ఇవ్వడం ఇవ్వాలనే అంత హడావుడి చేసే కారణం ఏముంది? నిజాయితీగా మరి తల్లిదండ్రులు ఇక్కడ వచ్చినాకనే మరి అసలు పిల్లగాడు మొత్తమే చనిపోయిండు, అవు కొద్దిగా పానంతో ఉన్నాడు అంటే దవాఖానకు తీసుకుపోవడం కూడా జరుగుతుంది, అది కూడా ఓకే. మరి అంబులెన్స్లు రావాలి, లేకపోతే ఏదో కార్లన్నా తీసుకుపోవాలి. ఒక స్కూటీ మీద హడావుడిగా తీసుకుపోవడం, గాంధీకి తీసుకుపోవడం, అసలు అప్పటికే పానం ఇక్కడనే పానం ఎప్పుడు పోయిందో తెలియదు. అంత ఘోరంగా జరుగుతుంటే ఇంత పెద్ద యాజమాన్యము ఇది చిన్నగా లేదు చూడండి. మరి కాలేజీ మరి చాలా పెద్ద కాలేజీ ఇది. మరి ఇంత పెద్ద కాలేజీలో మరి రెండు వేల మంది పిల్లలు ఉన్నారు. ఇంత రెండు వేల మంది పిల్లల్లో మరి ఎక్కడ ఇంతమంది పిల్లల్లో ఈ ఒక్క పిల్లాడే చనిపోవడం అంటే మరి చాలా దారుణమైన విషయం ఇది. అయితే వాళ్ళకు ఇంత ఒత్తిడి ఎందుకు చేయడం జరుగుతుంది? అసలు చదువుల వల్ల ఒత్తిడి జరుగుతుందని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు అంటే ఈ సంవత్సరంలో నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఒక విద్యార్థి చనిపోతూ ఉన్నారు. మరి ఇన్ని సేవలైపోతున్నారు పిల్లలు. అసలు చదువుల వల్ల ఒత్తిడి వల్ల అవుతుంది. అసలు తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారు, కాలేజీకి పంపిస్తున్నారు, ఇంకా అయిపోయింది నా బాధ్యత అయిపోయింది, పోరగాళ్ళు మంచిగా చదువుకొని సక్సెస్ అవుతారని తల్లిదండ్రులు కూడా ఆశలు పెట్టుకొని పిల్లల్ని వదిలేస్తున్నారు కాలేజీలలో. మీ ద్వారా ఎన్ని లక్షల కోట్లు ఉంటే కూడా ఏంది, పిల్లల్ని మీరు మరి కనీసం మరి కాలేజీలో ఏం జరుగుతుంది, అసలు మీ మీకు ఏమైనా ఒత్తిడి ఉందా, మరి ఏమవుతుందని కూడా తల్లిదండ్రులు కూడా పట్టింపు అనేది లేదు. కాలేజీలకు వదిలేస్తున్నారు, లక్షల లక్షల ఫీజులు వీళ్ళు వసూలు చేస్తున్నారు, తల్లిదండ్రుల రక్తం పీల్చుకుంటున్నారు. యాజమాన్యం కూడా ఈ డబ్బుల కోసం అని వాళ్ళు డ్యూటీలు చేసి అవి చేసి వాళ్ళు హడావుడిలా వాళ్ళు ఏదో ఒక జాబ్ చేసి వాళ్ళు మరి రాత్రి అనక పగలనక తల్లిదండ్రులు కూడా పైసలు లక్షల లక్షలు సంపాదించి ఈ యాజమాన్యం కాలేజీ వాళ్ళకు కడుతున్నారు.
ఇంకా అయిపోయింది, పిల్లలు సక్సెస్ అవుతారు బాగుంటుందని వాళ్ళు చేతులు దులుపుకుంటున్నారు. ఇక్కడ వస్తే చదువుల వల్ల వీళ్ళు ఒత్తిడి చేసి వాళ్ళ మైండ్ ఖరాబ్ చేసి ఇదొక బాధ. పిల్లలు ఎక్కడ ఏమవుతుందని తెలియక వాళ్ళు రాత్రి రాత్రికి ఉరేసుకొని చనిపోవడం జరుగుతుంది. వాళ్ళ మేనమామ కూడా ఉన్నాడు ఇక్కడ, ఒకసారి వాళ్ళ మేమ మేనమామతో కూడా అడిగి తెలుసుకుందాం. చూడండి మరి ఎంత దారుణంగా ఉన్నదో అసలు ఈ మియాపూర్లో శ్రీ చైతన్య కాలేజీ కానీ నారాయణ కాలేజీలో కానీ అనునిత్యం నెలకొక శవమై తేలుతూ ఉన్నారు పోరగాళ్ళు. ఇంత చిన్న ఏజ్లో మరి చనిపోతున్నారంటే వాళ్ళకు ఎంత ఒత్తిడి ఉందో చదువులల్లా మనం అర్థమవుతుంది. మరి అది ఎంత ఒత్తిడి ఉంది, అసలు ఏం జరుగుతుంది, అసలు ప్రిన్సిపాల్ ఏం చేస్తున్నారు ఇక్కడ, మీకు ఏం ఇబ్బంది పెడుతున్నారు అని కూడా తల్లిదండ్రులు కూడా అసలు అడగట్లేదు. వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రులకు కూడా యాజమాన్యం ఏం చెప్తారు, చదువులు బాగా చదువుతలేరు అది దాన్ని వాళ్ళకి చెప్తారు. ఇక్కడ పిల్లలకు అక్కడ నుంచి బాధనే, ఇక్కడ ప్రిన్సిపాల్ తోటి బాధనే. మరి లోపల పిల్లలు కూడా ఏమేమి గొడవలు పట్టుకుంటున్నారో, ఒకరికొకరు ఏం జరుగుతుందో అసలు ఏం తెలియని పరిస్థితి ఇది. అసలు ఒక ఒక నెలలో రెండు నెలలకు ఒకసారి ఒక శవం అయితే తేలుతూ ఉంది. మరి ఇంత ఘోరంగా ఉంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మరి ఏం చేస్తుంది అసలు? ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళు కూడా పట్టించుకోవాలి కదా. ఇంత శవాలై తేలుతుంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి కాలేజీలను మొత్తం మూసివేస్తే బాగుంటుంది కదా. ఎందుకు పట్టించుకుంటలేరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అని కూడా మనం కోరుతున్నాం. ఎందుకంటే పిల్లల కోసము చాలా ఇంపార్టెంట్. మరి పిల్లలు ఈ రోజుల్లో ఇట్లా శవమై తేలుతుంటే గవర్నమెంట్ బాధ్యత పట్టించుకోవాలి కదా. ఇట్లాంటి మొత్తం మూతపడేయాలా, ఇట్లాంటి కాలేజీలు అసలు ఉండనీయొద్దని మనం అందరం కోరుకుందాం. ఇప్పటికైనా.
కోరుకుంటా ఉన్నాం. ఈరోజు కౌశిక్ రాఘవ ఈ వ్యక్తి చనిపోతే కాలేజ్ వ్యవస్థ ప్రవర్తించినటువంటి ప్రవర్తనపై ప్రభుత్వం స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి దారుణంగా ఒక ప్రాణమని కూడా లెక్క చేయకుండా ఫస్ట్ కాలేజ్ నుండి బయటపడేసినాం అనుకో మన మీద రాదు అని చెప్పి బాడీని బయటపడేసి కాలేజ్ నుండి మొత్తం పూర్తి స్థాయిలో పిల్లలను పంపించేసి ఉపాధ్యాయులంతా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు. మరి వీళ్ళకు వందల సార్లు ఫోన్ చేసి ఫీజులు అడిగిన మీరు మా పిల్లలు ర్యాంకులు మీ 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 స్వలాభం కోసం వీళ్ళు ర్యాంకులు తెచ్చుకోవాలి, మీ స్వలాభం కోసం వీళ్ళు నానా కష్టాలు పడాలి చిన్న వయసులోనే, ఇవన్నీ చేయాలి. కానీ మరి మీకోసం పనిచేస్తున్నటువంటి పిల్లలు మరణిస్తే వాళ్ళ మరణంపై ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మానవత్వ దృక్పథంకి పోకుండా మనిషి రూపంలో ఉండి మృగాల్లా ప్రవర్తిస్తున్నటువంటి ఈ ఫ్యాకల్టీని ఏ విధంగా ప్రశ్నించాలి, ఏ విధంగా ఖండించాలి, ఒక్కసారి మీరే ఆలోచించండి. అండ్ పిల్లలకు కూడా ఒకటే చెప్తున్నా, పైకి వెళ్ళి వీళ్ళ ఫ్రెండ్స్ తోటి మాట్లాడితే మానసికంగా బాగా లో అయిపోయిండు అని చెప్పి చెప్తా ఉన్నారు. కాలేజ్ వ్యవస్థలు ఖచ్చితంగా పిల్లలకు కౌన్సిలింగ్ క్లాసెస్ అనేటివి పెట్టాలి.
పిల్లలు లో అవుతున్నప్పుడు, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్తున్నప్పుడు అసలు వాళ్ళ పరిస్థితి ఏంది కనుక్కునే ప్రయత్నం చేయాలి. ఎంతసేపటికి వాళ్ళని ఇబ్బందులు పెట్టుడు, తల్లిదండ్రులనేమో ఫీజుల గురించి, పిల్లలనేమో చదువు గురించి ఇబ్బంది పెట్టుడు కాదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే వాళ్ళు ఒక చిన్న ప్రపంచంలో బ్రతుకుతారు. ఆ ప్రపంచంలో ఏ చిన్న ఇబ్బంది అయినా కూడా ప్రాణాలను తీసుకుంటారు ఈ విధంగా. కానీ ఈయన ప్రాణం మాత్రం అనుమానాస్పదంగానే ఉన్నది. ఈయన తన సొంతంగా ఉరేసుకొని చనిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తలేదు. ఈరోజు తన పైన వెళ్ళి తన బ్యాగ్లో చెక్ చేస్తే హనుమాన్ చాలీసా ఉంది. ప్రతిరోజు స్నానం చేసుకుని హనుమాన్ చాలీసా చదివేటోడు అంట. మరి అంత ధైర్యాన్ని తాను తను నింపుకునే ఒక చిన్న పిల్లోడు మరణించడానికి మరణాన్ని దగ్గర కోరుకుంటాడా అంటే పెద్ద క్వశ్చన్ మార్క్ కనిపిస్తా ఉంది. అందరూ కూడా ఆలోచించాలి. పేరెంట్స్ కూడా పిల్లలను తీసుకుపోయి హాస్టల్ వేసేస్తే అయిపోయింది, వాళ్ళ లైఫ్ సెట్ అయిపోతాయి అని అనే ఒక పిచ్చి ఆలోచన నుంచి బయటికి రావాలి. ఎవ్రీడే మీ పిల్లలను మీరు కలవాలి, ఎవ్రీడే మీ పిల్లలతో మీరు కలిసి మాట్లాడాలి, మీ సమయాన్ని ఇవ్వాలి. ఎంత డబ్బు సంపాదించుకున్నా తొమ్మిది నెలలు నవమాసాలు మోసి ఇన్ని కష్టాలు పడి ఇంత పెద్దగా పెంచిన తర్వాత ఇట్లా పుట్టుక్కున్న ప్రాణం పోతే తల్లిదండ్రులు ఎంత కడుపు కోత, ఆవేదన ఎవరు తీర్చాలి? ఇలాంటి పరిస్థితులలో మరి కాలేజ్ వ్యవస్థ బాధ్యత తీసుకోకుండా రెండు చేతులు పైకి ఎత్తి పోయి ఇంట్లో కూర్చున్నారు. ఇది పరిస్థితి. ఇంకోసారి మీ పిల్లలను ఇలాంటి కాలేజీలలో వేయడానికి ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి మీకుందని చాలా స్పష్టంగా నా గళాన్నెత్తి, న్యాయం కోసం గళాన్నెత్తి తల్లిదండ్రులను వేడుకుంటాము.
మూసివేయాలి, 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 మూసివేయాలి.